హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఇంకా ఇవాల్టి వీడియో వచ్చేసి మొన్న 4 రోజుల కిందట తొలి ఏకాదశి పండుగ గురించి వరకు పెట్టానండి. ఆ వీడియో కంటిన్యూయేషన్ అనమాట. ఆ రోజు నైట్ ఏ ప్రోగ్రామ్ జరిగింది, అలాగే మరుసటి రోజు ప్రోగ్రామ్స్ ఏంటి, అలాగే గురు పౌర్ణమి పండగ మేము ఎలా జరుపుకున్నాము, వాటితో పాటుగా చిన్ననాటి జ్ఞాపకాలతో కూడి ఉన్నటువంటి మా స్కూల్లో ప్రోగ్రామ్స్ ఎలా జరిగాయి అనేది ఇవాల్టి వీడియోలో షేర్ చేస్తున్నానండి. సో ఈరోజు అయితే మామూలుగా మా మున్ని వాళ్ళు మొహరం పండగ చేసుకున్నారు కదండి. సో వాళ్ళ స్పెషల్ అనమాట, పూరీల మీద చక్కెర జల్లి ఇలాగా చక్కెర పూరీలు చాలా బాగుంటాయి కదండి, అవి నాకు ఇష్టం అని చెప్పేసి తెచ్చి ఇచ్చింది అనమాట. ఇంకా ఉదయం మాత్రం తొలి ఏకాదశి పండగ అయిపోయింది. మనకు ఈ ఏకాదశి పండగ వచ్చిన తర్వాత అన్ని పండగలన్నీ స్టార్ట్ అవుతాయి. అలాగే ఆషాఢ మాసం అయిపోవచ్చింది, శ్రావణ మాసం రాబోతుంది కదండి. సో ఈ పండగలన్నీ మనకు ఒక బూస్ట్ అండి. పండుగలు వస్తున్నాయి, ఆ పని చేసుకోవాలి, ఈ పని చేసుకోవాలి అని అనుకుంటూ ఉంటాం కదా. అయితే ఈరోజు నేను ఎక్కడికి వచ్చానంటే రోటరీ క్లబ్కి వచ్చానండి. చాలా రోజుల నుంచి అనుకుంటూ ఉన్నాను, వీళ్ళ సేవా కార్యక్రమాలు చూసి మనం కూడా అందులో జాయిన్ అవుతే బాగుంటుంది కదా అని అనుకుంటున్నానే తప్ప జాయిన్ కావట్లేదండి. ఇందులో మా ఫ్రెండ్ మల్లీశ్వరి అయితేనేమి, మోహన్ రెడ్డి అన్న అయితేనేమి చాలాసార్లు అడిగారండి. వామ్మో వీళ్ళు పెట్టే ప్రోగ్రామ్స్కి మనము పాల్గొనలేమేమో, చాలా కష్టంలే అని చెప్పేసి వెనకడుగు వేసేదాన్ని. అయితే ఈరోజు మా ఫ్రెండ్ మల్లేశ్వరిని ఇక్కడ ప్రెసిడెంట్గా ఎన్నుకున్నారండి. అక్క ఖచ్చితంగా కుటుంబ సమేతంగా రండి అని చెప్తే వచ్చేసానమాట. ఇంకా వచ్చినాను కదా, ఇక్కడ కూర్చున్న తర్వాత వీళ్ళ సేవా కార్యక్రమాలు ఇవన్నీ చూస్తూ ఉన్నానండి. సరే సభ్యత్వం తీసుకుందాము అని చెప్పేసి ఒక దరఖాస్తు ఫిలప్ చేశాము. రోటరీ క్లబ్ అనేది ప్రపంచవ్యాప్తంగా విస్తరించిన ఒక సామాజిక సేవా సంస్థ అండి. ఎలాంటి కులమత భేదాలతో సంబంధం లేకుండా సేవ చేస్తారండి. ఇందులో రోటరీ క్లబ్ జెంట్స్కు, అందులో లేడీస్ కూడా ఉంటారు. అలాగే ఇన్నర్ వీల్ క్లబ్ అండి, ఓన్లీ లేడీస్కి అనమాట. సరే ఇదైతే బాగుంటుందబ్బా అని చెప్పేసి సభ్యత్వం తీసుకున్నాను. ఇంకా ఇక్కడ అక్క వాళ్ళు శ్వేతారెడ్డి గారు, అలాగే కేశవరెడ్డి సార్ వాళ్ళు అందరూ మంచిగా మా ప్రోగ్రామ్స్ కూడా మీ దాంట్లో పెడుతున్నాండి మేడం అంటే, సరే ఈరోజు మనము సభ్యత్వం తీసుకునేది కదా అని చెప్పేసి ఒక 2 క్లిప్పులు అయితే తీసుకున్నాను. ఇంకా సోషల్ సర్వీస్ అండి, మెయిన్గా చేతనైనంత వరకు సహాయం చేయడం, మోటివేషనల్ ప్రోగ్రామ్స్ అయితేనేమి, అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అయితేనేమి, ఎక్కడైనా అనాథాశ్రమాలు, వృద్ధాశ్రమాలు, పిల్లలకు అవసరమైనటువంటి బుక్స్ అయితేనేమి, డ్రెస్సెస్ అయితేనేమి, ఈ విధంగా పిల్లలకు అవసరమైన వాళ్లకు తగినంత మనకు నచ్చిన విధంగా ఇవ్వడం, సహాయం చేయడం అండి. వీటికి ఎవరు ఫండ్స్ అనేది ఇవ్వరనమాట. ఇవి ఓన్లీ ఉమెన్స్ సర్వీస్ ఆర్గనైజేషన్ అండి. కాబట్టి అందరము కలిసికట్టుగా ఇక్కడ సహాయం చేయాలని అనుకున్నప్పుడు తలా ఇంత తోచినంత వేసేసుకొని అందరికీ ఇవ్వటం అన్నమాట.
మనందరికన్నా మహిళలే సాహుకారులు.
కాబట్టి ఏం ఇవ్వాల్సిన పని అయినా మేము ఇస్తాము, మీకు చెప్పారు కాబట్టి మంచి సాయం చేసి.
సార్, మీరు చెప్పినది కరెక్టే, మొత్తం మా దగ్గరే ఉండాలి. కానీ చిన్న తాళం అనేది ఉంటుంది చూడండి సార్, అది మీతో ఉంటుంది సార్. ఇనపెట్టి మొత్తం మా దగ్గరే ఉంటుంది, మీ పర్సు మా దగ్గరే ఉంటుంది, కానీ తాళం మాత్రం మీ దగ్గర ఉంటుంది సార్. ఆ తాళం మాకు ఒక అర్ధ గంట ఇస్తే మాకు చాలు సార్.
ఇంకా ఇక్కడ చూడండి, మా ఫ్రెండ్ నాగమల్లేశ్వరి ఇన్నర్ వీల్ క్లబ్కి ప్రెసిడెంట్, అలాగే అన్నయ్య వివేకానంద రెడ్డి గారు రోటరీ క్లబ్కి ప్రెసిడెంట్ అనమాట. సో ఈ విధంగా వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు ఈ విధంగా జాయిన్ అయ్యి సేవా కార్యక్రమాలు చేసుకుంటూ ఉంటే ఇంకా చాలా హ్యాపీగా ఉంటుంది కదండి. ఒక్కరమే కాకుండా ఇద్దరము ఉంటే ఇంకా చాలా మేలు అనమాట. ఏదైనా ఎక్కడైనా ఫంక్షన్స్ ఉన్నా కూడా ఇద్దరు వెళ్తూ వస్తూ ఉంటారు. ఇంకా ఆ తర్వాత మెయిన్గా ఏంటంటే ఈ క్లబ్లో జాయిన్ కావటము మనకు చాలా విషయాలు తెలుస్తూ ఉంటాయండి. వంటింట్లోనే ఉంటే ఏ విషయాలు తెలియదు. అలాగే 10 మందితో మాట్లాడటం వల్ల కూడా మనం కొంచెం ఇంప్రూవ్ అవుతాము. మనకు తగ్గట్టుగా కొన్ని సేవా కార్యక్రమాలు చేయొచ్చు అనే ఉద్దేశంతో నేనైతే జాయిన్ అయ్యానండి. సరే చూద్దాం, మనకు తోచినంతగా ఎంతో కొంత ఇస్తూ ఉంటే సరిపోతుంది కదా. సో ఇంకా లాస్ట్లో మాత్రము ఇద్దరిని కూర్చోబెట్టి ఈ విధంగా సన్మానం చేసేశారు. ఇంకా ఆ తర్వాత ఆషాఢ మాసంలో ప్రతి ఒక్కరూ గోరెంటాకు పెట్టుకుంటారు కదండి. అయితే అత్తయ్య ఆషాఢ మాసం వచ్చిందంటేనే ఎంతమందినో అడుగుతుందండి. సరే అని చెప్పి ఈసారి చెల్లెలకి చెప్పింది. చెల్లెలు నేను కొయ్యలేనక్క మీరే కోసుకోండి అని చెప్పేసి ఇలాగా కొమ్మలు పంపించిందండి. ఇంకా అత్తయ్య ఓపికగా కూర్చొని ఈ విధంగా ఆకులను తీస్తూ ఉంది, చిన్న ఆకులండి. ఇంకా వీడియోలో చూడండి నేను ఏమేమి వేశాను అనేది. అయితే అత్తయ్యని అడిగాను, ఆషాఢ మాసంలోనే ఎందుకు పెట్టుకోవాలి అంటే నాకైతే తెలియదమ్మా అని అనిందండి. సరే ఇంకా షార్ట్ వీడియో ఒకటి పెట్టానన్నమాట. సో అందులో అయితే కొంతమంది ఈ మాసంలో బాగా పండుతుంది, పైగా కొత్త దంపతులు ఆషాఢంలో విడిగా ఉంటారు కదా, సరదాగా ఎలా పండిందో ఎంత ప్రేమో అని స్నేహితులు ఆట పట్టిస్తూ ఉంటారు కదా. ఇంకొక సబ్స్క్రైబర్ ఏంటంటే గాన ఈ మాసంతో గురు ఆరాధనతో మొదలవుతుంది. ఏదైనా ఒక ఆదివారం గురు సన్నిధిలో గోరింటాకు ఇచ్చి వారికి మిగిలిన సువాసినీలకు అమ్మవారి స్వరూపంగా భావించి గోరింటాకు పెట్టి మనం పెట్టుకుంటే మన జీవితాలు కూడా అలా పండుతాయని అర్థము. గోరింటాకు మంగళ ద్రవ్యాలతో ఒకటి భర్తకు పిల్లలకు గోరింటాకు పెట్టి భర్త చేత పెట్టించుకుంటారు. అది ఒక ఆధ్యాత్మిక వినోదము. వర్షాకాలం మొదలవుతుంది కనుక కాళ్లకు చేతులకు ఎలాంటి చర్మ సమస్యలు రాకుండా గోరింటాకు ఔషధి అని చాలా క్లియర్గా రాశారండి. Thank you so much అండి. ఇంకా ఆ తర్వాత అందరికీ గురు పౌర్ణమి శుభాకాంక్షలు అండి, మరుసటి రోజు అనమాట. సరే ఇంకా మనం ప్రసాదం చేస్తాం కదా, ఏదైనా కూడా మనకు తోచినట్టుగా ఈజీగా అయ్యేటటువంటి రవ్వ కేసరి చేస్తూ ఉన్నానండి. ఫస్ట్ అయితే కొంచెంగా నెయ్యి వేసేసుకొని ఈ విధంగా జీడిపప్పు వేయించుకొని ఆ తర్వాత 1 కప్పు బొంబాయి రవ్వ వేసానండి. ఇంకా ఈ రవ్వ కూడా సిమ్లో పెట్టుకొని మంచి సువాసన వచ్చేంత వరకు వేయించుకోవాలి, టైం పడుతుందని చెప్పేసి పక్కన ఎసురు 1 కప్పుకి 3 కప్పుల నీళ్లు పెట్టేశానండి. ఇంకా రవ్వ బాగా వేగిపోతుంది అని అనంగా మనం ఏం చేయాలంటే ఇందులో కొంచెంగా ఒక్క స్పూను శనగపిండి వేయాలండి. అప్పుడు మనకేంటంటే గాన చాలామంది శనగపిండి వేయటం వల్ల ఏంటి అని అనుకుంటూ ఉంటారు. కొంచెం బైండింగ్ అండి, చాలా బాగుంటుంది. చల్లగా అయిన తర్వాత తిన్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. శనగపిండి కూడా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకొని ఆ తర్వాత మనం పక్కన ఎసురు పెట్టుకున్నాం కదా, అది కూడా ఇందులో వేసేసి బాగా కొంచెం దగ్గర పడేంత వరకు ఇలాగ బాగా కలుపుకోవాలండి. ఎక్కడే కానీ ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇంకా ఆ తర్వాత ఇట్లాగా మనకు కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండంగా మనకు ఒక కప్పు రవ్వకు వచ్చేసి ఒక కప్పు చక్కెర వేసేస్తానండి నేను మాత్రము. ఇంకా ఆ తర్వాత కొంచెంగా యాలకల పొడి వేసేసాను. ఈ విధంగా బాగా కలియబెట్టుకుంటే చాలా బాగుంటుందండి టేస్ట్. ఎందుకంటే కేసరి మనకు చాలా ఈజీగా అవుతుంది, టేస్టీగా ఉంటుంది. కొంతమంది ప్రసాదాలకు ఎక్కువగా అంటే సత్యనారాయణ స్వామి ప్రసాదం అయితేనేమి ఏదైనా మనం ఎక్కడికైనా వెళ్ళాలని అనుకున్నప్పుడు ఈజీగా చేసి పెట్టొచ్చు. ఇంకా నేను ఇప్పుడు మాత్రము దేవుడి దగ్గర అలాగే తులసి కోట దగ్గరికి అమ్మవారికి తీసుకొని వెళ్ళానండి. ఇంకా పూజ అయితే ఇలాగా చేసుకున్నాను అనమాట. సో గురు పౌర్ణమి అంటే నిజంగా చాలా బాగా చేసుకుంటారండి. అందులో మామూలుగా ఈ రోజే కంపల్సరిగా గుడికి కూడా వెళ్తాము. అందరూ ఎక్కువ శాతం ఏంటి బాబా గుడికి అలాగా వెళ్తూ ఉంటారు. కొంతమంది అయితే గురువుల దగ్గరికి వెళ్ళి ఆశీర్వాదం తీసుకొని వస్తూ ఉంటారు. మామూలుగా అయితే నాగుల చవితికో ఏమోనండి, మేము చిన్నప్పుడు నాకు అసలు గుర్తు రావట్లేదు, ఉపాధ్యాయుల దగ్గరికి అంటే గురువుల దగ్గరికి వెళ్ళి కొబ్బరి బెల్లము నూగు ముద్దలు మా అమ్మ ఇస్తే ఇచ్చి వచ్చేవాళ్ళం అండి. ఏ పండగ అనేది అర్థం కాలేదు. సరే ఇంకా మా ఫ్యామిలీ ఫ్రెండ్ రాఘవరెడ్డి సార్ని అడిగితే లేదక్క నాగుల చవితికే ఇచ్చేది అని చెప్పారనమాట. ఇంకా సరే మామూలుగా అయితే నాకైతే అది ఒక మెమొరీ అండి. అమ్మ వాళ్ళని సతాయించి మంచి మంచి కొబ్బరి గిన్నెలు తీసుకొని వెళ్ళాలి, ఇంతింత నూగు పిండి తీసుకొని వెళ్ళాలి అనేది అట్లాగా ఉండిందనమాట. ఇంకా ఇప్పుడైతే హారతి ఇచ్చేసానండి. అందరూ చల్లగా ఉండాలి, అందరిలో మనం ఉండాలి అనేది నా కోరిక అండి. బాబా వారి ఆశీస్సులు అందరి మీద ఎల్లవేళలా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరందరూ కూడా గురు పౌర్ణమి ఎలా చేశారు, ఏ విధంగా చేశారు, ఎక్కడికి వెళ్ళారు, ఏ గుడికి వెళ్ళారు అనేది తప్పకుండా కామెంట్ చేయండి. అయితే ఎక్కువ శాతము సాంబవరంలో ఉన్నటువంటి బాబా గుడికి అయితే వెళ్తామండి. ఇంకా అందరం రెడీ అయ్యాము. ఈసారి మాత్రము సరిత రాలేదండి. ఓన్లీ మా ఫ్రెండ్ చిన్ననాటి స్నేహితురాలు రాధ, అలాగే చందన, మా పెద్దమ్మ లీలావతి పెద్దమ్మ అందరం కలిసి వెళ్ళామన్నమాట. సో ఇంకా ఎక్కడికి వెళ్ళినా కూడా మేమేనండి. అంటే ఎక్కడికి వెళ్ళాలన్నా కూడా ముందు రోజే అనుకుంటాము, మీరు వస్తారా మీరు వస్తారా అని చెప్పేసి అందరం కలిసికట్టుగా ఇలాగ వెళ్తూ ఉంటాము. ఈ సాంబవరం గ్రామము గోస్పాడు మండలము, అలాగే నంద్యాల జిల్లా అండి. మొన్న ఒక షార్ట్ వీడియో పెట్టానన్నమాట ఇన్స్టాలో. ఈ గుడి ఎక్కడ ఉంది అంటే చాలామంది కనుక్కున్నారండి. ఈ రోడ్డు వైపున అంటే మనము ఆళ్ళగడ్డ వైపు వెళ్ళే రహదారిలో ఎంత దూరం పోతామో బాబావారు అంత దూరం మన వైపే చూస్తున్నట్టుగా ఉంటుందండి. ఇంకా గురు పౌర్ణమికి మాత్రం చాలా బాగా చేస్తారండి. అయితే ప్రతి సంవత్సరం మనం ఈ గుడిలో ఏదో ఒకటి ఇస్తూ ఉంటాము. ఈసారి మాత్రం నేను పెరుక్కి ఇచ్చానండి.
ఒక 5,000 రూపాయల మేని పెరుగు తీసుకొని రండి అని చెప్పేసి మా చిన్నత్తయ్య వాళ్ళ కోడలు ప్రమీలకి ఇచ్చానండి. ఇక్కడ సాయి సేవకులు అందరు లేడీస్ చాలా మంది ఉంటారు. అసలు నాకు ఈ గుడిని చూస్తే ఒక ఇన్స్పిరేషన్ అండి. ఆడవాళ్ళు తలుచుకుంటే ఏమైనా చెయ్యగలరు నిజంగానండి. అంత బాగా కట్టించారు. ఊరి బయట ఎంత కష్టపడ్డారో, మొదలు పెట్టినాళ్ళ నుంచి బాబానే ముందుకు నడిపిస్తారండి. అలాగా ఉంది అనమాట ఈ గుడి. అయితే వెళ్ళంగానే మా చిన్నత్తయ్య అని చెప్పినాను చూడండి, గోరెంటాకు పంపించింది మా బాలమ్మత్త, అలాగే మా మామయ్య వాళ్ళ కూతురు అండి వచ్చింది అనమాట రాధ. సరే ఏంటి రాధ రాలేదు ఇంటి దగ్గర అంటే వస్తానక్క అని చెప్తే సరే రామ్మా అని చెప్తూ ఉన్నాను. సో హ్యాపీగా ఉంటామండి అందరం. మనకేమీ కోట్లు కిరీటాలు పెట్టాల్సిన అవసరం లేదండి. మనిషి ఎదురు పడినప్పుడు ప్రేమగా ఎలా ఉన్నావమ్మా అంటే చాలండి. ఆ రెండు మాటల కోసమే ఎవరమైనా ఎదురు చూసేది. ఇంకా గుడిలోకి వచ్చానన్నమాట. ఎంత బాగా డెకరేషన్ చేశారో బాబా గారు. మనం ఆయన కళ్ళ వైపు చూస్తూ ఉంటే ఒక 10 నిమిషాలు అలాగా చూస్తే మన మీద మనకు కోపడుతున్నారా, నవ్వుతున్నారా, చిరాకు పడుతున్నారా అనేది చాలా బాగా కనపడుతుందండి. నా జీవితంలో నేను చాలా తెలుసుకున్నాను బాబా గారి గురించి. కానీ అందుకేనండి నేను ఎక్కువ శాతం బాబాను నమ్ముకున్నాను. అలాగే ఈ దేవుడే అనేది కాదండి, ఏ దేవుని నమ్ముకున్నా కూడా అందరూ నమ్మకంతో నమ్ముకోవాలండి. అప్పుడు మనకు మంచి జరుగుతుందన్నమాట. తన సంకల్పం ఉంటేనే మనం ఎక్కడికైనా వెళ్ళేది, ఏ గుడి అయినా కూడా అండి. ఒక వెంకటేశ్వర స్వామి అయితేనేమి, అమ్మవారు అయితేనేమి, బాబా గారు అయితేనేమి, మనము ఎంత పోవాలనుకున్నా పోలేమండి. ఒక్కొక్కసారి ఆయనే రప్పించుకుంటాను మనల్ని, అలాగనమాట. ఇంకా ఇక్కడ మాత్రం మొత్తం గుడిలో మేము తొందరగా వెళ్ళామండి. 9:30కు అలాగా వెళ్ళామన్నమాట. కొంచెం మందే వచ్చారు. అయితే 11:30 నుంచే భోజనాలు స్టార్ట్ చేసేసారు. ఎందుకంటే మంది ఎక్కువైతే తోసులు దొబ్బలాటలు ఉంటాయి అని చెప్పేసి తొందరగానే స్టార్ట్ చేశారండి. ఉదయం టిఫిన్ చేసినారనమాట. నాకెందుకో ఆకలి తట్టుకోలేక నేను తినేసి వచ్చానండి ఇక్కడికి. ఇంకా ఆ తర్వాత ఇక్కడ మామూలుగా పాదాల దగ్గర నమస్కారం చేసేసుకొని స్తూపం చుట్టూ 3 సార్లు తిరగాలండి. గుడిలో మనకు ఎంటర్ అవ్వంగానే బోర్డు ఉంటుందండి. బాబాగారు 120 అడుగుల ఎత్తుగల సాయికోటి మహాస్తూపం అండి. ఇక్కడ జీవిత చరిత్ర బుక్కులో ఏ ఏ అధ్యాయాలు చదవాలి అనేది కంప్లీట్గా మనకు నీట్గా రాసి ఉంటారండి. ఆ అధ్యాయాలను మాత్రమే చదువుకొని మన మనసులో కోరికను చెప్పేసుకొని బాబావారికి వెళ్ళిపోవాలి. అంత ప్రశాంతంగా బుక్కు చదువుతున్నంతసేపు వామ్మో ఇన్ని చదవాలా అని అనుకుంటాం. కానీ ఆ వాతావరణంలో బుక్కు తెరిచిన తర్వాత మైమర్చి మనం చదివేస్తామండి. అంత ఈజీగా అవలీలగా చదివేస్తామన్నమాట. ఇంకా నేనైతే ఇంటికి వెళ్ళాలి అని చెప్పేసి సరే భోజనాలు పెడుతూ ఉంటే తిందాము, లేకపోతే వెళ్ళిపోదాము, అక్కడ ఉన్నటువంటి ప్రసాదం ఏదో ఒకటి ఉప్మా తిందాము అని చెప్పేసి. ఎప్పుడైనా కూడా ప్రసాదం వెనుక చేయకూడదండి.
అని చెప్పేసి వెళ్ళాను. ఇంక ఇక్కడ చాలామంది కనుక్కొని, అక్క మీరు సఖీ డైరీసా, ఈ గుడిని చాలాసార్లు పెట్టారు, మేము చుట్టుపక్కల ఊర్లో వాళ్ళందరం అంటే గోవిందపల్లె, సాంబవరము వీళ్ళంతా కూడా ఎప్పుడెప్పుడు ఈ గుడి పెడతాది అక్క అని చెప్పేసి చూస్తూ ఎదురు చూస్తూ ఉంటారంటండి. సో నేనైతే కంపల్సరీగా ఈ గుడికే వెళ్తానన్నమాట. అలాగే మా పెద్దమ్మాయి ఫ్రెండ్ వాళ్ళ మమ్మీ అండి రజనీ గారు కూడా వచ్చారనమాట. ఒకరికి తెలియకుండా ఒకరు వచ్చాము. ఇంకా నాకైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యానండి. మా పెద్దమ్మాయిని చాలా బాగా చూసుకునింది అనమాట రజనీ. ఇంకా ఆ తర్వాత ఏంటంటే ఇక్కడ భోజనాలు, మీకు భోజనాల గురించి చెప్పలేదు కదా, ఎంత బాగా చేశారంటే బ్యాళ్ళ పాయసం ఎక్సలెంట్ అండి. మా రాయలసీమ స్పెషల్ అనమాట బ్యాళ్ళ పాయసము. ఇంకా ఆ తర్వాత కలర్ రైస్ అయితేనేమి, అలాగే ఆలు కర్రీ చేశారు, ఎక్సలెంట్ అండి. టమాటాలు ఎక్కువ చేసి చాలా బాగా చేశారు. అలాగే మజ్జిగ వేశారు, సూపర్గా ఉందండి. కమ్మగా భోంచేసుకొని ఇంటికి బయలుదేరాము. అలాగే లాస్ట్ ఇయర్ కార్తీక మాసంలో ఒక సోమవారం ఇక్కడ వనభోజనాలండి, అంటే పిల్లలతో జరుపుకున్నాం అనమాట. పలుకూరు అనే గ్రామం అండి, బనియాన్పల్లె మండలము, నంద్యాల జిల్లా అనమాట. సో ఈ పలుకూరు స్కూల్లో ఏంటంటే గాన మేము ఈ విధంగా భోజనాలు పెట్టించాము అని చెప్పేసి మమ్మల్ని ఆ రోజే మెగా పేరెంట్స్ డే, తల్లికి వందనం ఇట్లాగా కార్యక్రమాల కింద మమ్మల్ని పిలిచారండి. అయితే నేనేం చేశానంటే, నేను రాలేనన్నా, ఇట్లా గుడికి పోయొచ్చి అంత దూరం రావాలంటే నా వల్ల కాదు, మా మరిది గారు వస్తారు అని చెప్పేసి చెప్పేశాను. సరే అమ్మా ఎవరో ఒకరు రండి, అయితే మీ వంతు సహాయంగా ఏమిస్తారు అని అడిగారండి. అయితే పోయినసారి భోజనాలు పెట్టించాం కదా కార్తీక మాసంలో, ఈసారి ఏదైనా స్వీటు ఇస్తాను అని చెప్తే 500 మందికి జాంగ్రీ ఇచ్చామండి. చాలా బాగా చేశారు. సో ఇంకా అక్కడ కొన్ని ప్రోగ్రామ్స్ జరిగాయండి, పిల్లలు చాలా బాగా చేశారు. మెయిన్గా ఇలాంటి ప్రోగ్రామ్స్ అంటే నాకు చాలా ఇష్టం అండి. పోయినసారి కూడా స్కూల్లో ప్రోగ్రామ్స్ జరిగాయి, అయిపోయేంత వరకు ఉండి వచ్చానండి. చక్కగా అంటే ఎంతో కష్టపడి వాళ్ళు 2 వారాలు 3 వారాల ముందు నేర్చుకొని స్టేజ్ మీద వెయ్యాలి అంటే కూడా కొంతమంది సిగ్గుగా ఫీల్ అవుతారండి. కొంతమంది స్టేజ్ ఫియర్ లేకుండా చాలా చక్కగా వేస్తారు. అసలు నేను స్పీచ్ ఇవ్వడానికి కూడా నాకు మైక్ పట్టుకుంటేనే గొంతు వణికిపోయిందండి. ఎట్లబ్బా నేనేం చెప్పలేకున్నాను, నేను చెప్పను నేను చెప్పను అని చెప్పేసి లాస్ట్ ఇయర్ కూడా ఏదో నాకు తోచినంతగా ఒక స్పీచ్ అయితే ఇచ్చానండి. కొంతమంది స్కూల్లో అందరు కలిసి ఇలాగా ఫోటో దిగారు. మా మరిది గారిని కూడా ఈ విధంగా సన్మానించారండి. సో చాలా హ్యాపీ అనిపించింది. నేను వెళ్ళలేకపోయినా కూడా మా మరిది గారు వెళ్ళి ఆ ప్రోగ్రాంలో పాల్గొన్నందుకు నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఇంకా ఆ తర్వాత మాకు చిన్ననాటి స్కూల్ అండి, బనియాన్పల్లిలో చదువుకున్నాను అనమాట. మా ఫ్రెండ్ ఫోన్ చేసింది, నీలిమ ఏం విజయ ఈసారి వస్తున్నావా లేదా అంటే, లేదు నేను సాంబవరం వచ్చాను నీలిమ, నేను రాలేను, నెక్స్ట్ టైం వస్తాను. అయితే అక్కడికి mega parents day December 10 వెళ్ళానండి 2024లో. అక్కడ కొన్ని ప్రోగ్రామ్స్ అనమాట చాలా బాగా చేశారు. అది కూడా ఒక వీడియో షేర్ చేశానండి. ఇక్కడ చీఫ్ గెస్ట్గా మా మేనత్త కొడుకు మూడో బావగారు బీసీ రాజారెడ్డి గారు వచ్చారండి. సో నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యానండి. అంటే నాకు తెలియదు అనమాట మా బావగారు వస్తున్నట్టుగా అనమాట.
సో హ్యాపీగా ఫీల్ అయ్యాను. స్కూల్ అంతా చూశానన్నమాట. మేమందరం కలిసి మా ఫ్రెండ్స్ అందరము ఇక్కడ ఖోఖో ఆడుకుంటుంటిమి. ఇప్పుడు పిల్లల మెమోరీస్ ఏమున్నాయండి? ఏమీ లేదు. తల్లిదండ్రులు అందరూ ఏం రా ఎన్నో ర్యాంక్ వచ్చింది, ఎన్నో ర్యాంక్ వచ్చింది అనేది అడగడమే తప్ప ఏం లేదండి. అప్పట్లో మాకు అన్ని ఆటలు ఆడుకున్నాము. డ్రాయింగ్ అయితేనేమి, కుట్టు అయితేనేమి, ఆటలు అయితేనేమి, ఫ్రెండ్స్తో ఎక్కడికన్నా వెళ్ళడం అయితేనేమి, చిన్న చిన్న టూర్లు అయితేనేమి, ఎంత హ్యాపీగా ఎంజాయ్ చేసామో అనిపించిందండి. అచ్చందగాయల ఆట ఆడుకునే వాళ్ళము. ఇంకా అయితే స్కూల్ మొత్తం చూసి ఆ మెమోరీస్ అన్నీ గుర్తు చేసేసుకొని, స్కూల్లో ఏది లేదు పిల్లలకి వర్షాకాలం అప్పుడు డిసెంబర్ కదండి, బాగా అంటే నవంబర్లో కార్తీక మాసం, డిసెంబరు కొంచెం జలుబు అలా ఉంటుంది అని చెప్పేసి డిస్పెన్సర్ ఇవ్వాలని చెప్పానండి. అయితే మా ఫ్రెండ్ డిస్పెన్సర్ వద్దు విజయ, టేబుల్ ఏదైనా మంచిగా టేబుల్స్ కానీ ఇట్లా ఇస్తే బాగుంటుందేమో అని అడిగిందండి. సరే నేను ఆలోచన చేసుకొని చెప్తాను, మా వారిని అడిగాని ఇంటికి వచ్చిన తర్వాత ఫోన్ చేశానండి. సరే నీలిమ తీసేసుకోండి, ఒక 12,000 రూపాయలకు తగ్గట్టుగా ఏదైనా తీసుకోండి మీరు అని చెప్పానండి. సరే అని చెప్పేసి నా వంతు సహాయంగా ఇలాగా టేబుల్ కుర్చీలు అయితే ఇచ్చేసానండి. ఈ మెగా పేరెంట్స్ డే అనేది నిజంగా ఇట్లాంటి ప్రోగ్రామ్స్ చాలా మంచిదేనండి. ఎందుకంటే స్కూల్ని మర్చిపోము, స్కూల్కి ఏదో ఒకటి చేయాలి అనే తపన ప్రతి ఒక్కరిలో ఉండాలండి. ఇదే స్కూల్లోనే అదే అక్షరాలే నేర్చుకొని ఎంతో ఉత్తీర్ణత సాధించిన వాళ్ళు చాలామంది ఉన్నారండి. మా బ్యాచ్లోనే చాలామంది టీచర్స్ అయ్యారు, ఫారెస్ట్ ఆఫీసర్స్ అయ్యారు, చాలామంది అండి. అసలు మేము కొంతమంది గ్రూప్ అయ్యాము, ఒక 35 మంది 40 మంది. యాక్చువల్గా మేము 100 మెంబర్స్ అండి. అసలు అక్కడ స్కూల్లో ఆ రూము దగ్గరికి వెళ్ళి, ఇది మనది 10th class కదా, ఇంతమంది ఉన్నాం కదా నీలిమ అంటే, అవును ఇదే రూము అప్పుడు కూడా ఇదే అంటే, ఇంత చిన్న దాంట్లో మనం ఎట్లా కూర్చుంటుంటిమి, అంతనము చక్కెర బెల్లం వేసేసుకొని కూర్చునే వాళ్ళం కాబట్టి చాలా ఎక్కువ మంది పట్టేవాళ్ళండి. అసలు చాక్ పీసుతో అక్షరాలు రాసినప్పుడు ఆ డస్ట్ అంతా ముందు లైన్లో ఉన్న వాళ్ళకి పడేదండి. ఇట్లా ఇదిలిచ్చుకుంటా జుట్టు మీద. అసలు ఆ జ్ఞాపకాలు ఇప్పుడు పిల్లలకి లేవులేండి. ఇప్పుడు టేబుల్ మీదనే కూర్చుంటున్నారు. ఎంత ఫెసిలిటీస్ అసలు కదా. ఇప్పుడు ఉన్నంత ఫెసిలిటీస్ గవర్నమెంట్ స్కూళ్ళల్లో అప్పుడు లేవండి. చాలా బాగా అసలు స్కూల్ ఎంత డెవలప్ అయిందంటే పగడ్బందీగా పిల్లలకి సెక్యూరిటీగా చుట్టూ గ్రిల్లే ఇచ్చారండి. అప్పట్లో యా గ్రిల్లు లేదు, ఏం లేదు. అసలు ఎట్లా కింద కూర్చొని ఒకరి గాలి ఒకరం పీల్చుకుంటూ అట్లాగనే చదువుకున్నాము. ట్యూషన్లకు వెళ్ళే వాళ్ళము. అసలు ఇప్పుడు పిల్లలు అదృష్టవంతులండి. బాగా చదివించుకోవాలి మనము, బాగా చదివించుకోవాలని ప్రతి తల్లిదండ్రికి తపనండి. కానీ చాలామంది ఏం చేస్తున్నారంటే గవర్నమెంట్ స్కూళ్ళలో సరిగ్గా చెప్పరేమో అని అనుకుంటూ ఉంటారు. కానీ మేమంతా గవర్నమెంట్ స్కూళ్ళలోనే చదివే వాళ్ళము. చాలా బాగా చెప్తారండి. పోటీ ప్రపంచం లెక్క అసలు. అంతమందిలో మనం ఫస్ట్ రావాలి, సెకండ్ రావాలి అని తపనండి. ప్రతి యాక్టివిటీలో మేము పాల్గొనే వాళ్ళము. యోగా అయితేనేమి, ఆ డ్రాయింగ్ అయితేనేమి, కుట్టు అయితేనేమి, ప్రతి దాంట్లో అండి.
అసలు పిల్లలకి ఇప్పుడు ఆ యాక్టివిటీస్ అనేదే లేదు. అసలు నేను అదేనండి అడిగేది, ప్రతి స్కూల్లో అన్ని యాక్టివిటీస్ పెట్టండి, పిల్లలు ఫ్రీ అవుతారు. ఎంతసేపు చదువుకోవడం చదువుకోవడం మెంటల్గా ఇదవుతున్నారు, ఇంటికి వచ్చేసరికి సెల్లు పట్టుకొని చూస్తూ ఉన్నారు అని ఏ స్కూల్కి పోయినా కూడా నేను అదే చెప్తానండి, మంచిగా ఆడిపించండి అయ్యా పిల్లల్ని, ఏం పోతుంది అని చెప్పేదాన్ని. నేను ఎందుకు చెప్తున్నానంటే మీరు కూడా చదివింటారు కదా, ఆ స్కూళ్ళల్లో ఏవేవి తక్కువైనాయి అందరు కలిసి. అప్పట్లో సెల్లులు లేవండి, ఇప్పుడు సెల్లులో గ్రూప్స్ మనకు, మనం చేసే ఎప్పుడు లేచిన నుంచి మనం ఏం చేసాము ఏం తిన్నామా కాకుండా మన స్కూల్కి ఏం చేయాలి, ఎక్కడన్నా అనాథాశ్రమాలకి ఏం చేయాలి అనే విధంగా పూర్వపు విద్యార్థులు ఆలోచన చేసి చక్కగా హెల్పింగ్ చేయండి, మంచిగా సహాయం చేయండి అనేది నా కోరిక అన్నమాట. ఇంకా మా ఫ్రెండ్ని చూపిస్తున్నాను చూడండి, మధ్యలో ఉండింది నీలిమ, అటు పక్కన రాధాకుమారి అనమాట. సో స్కూల్లోకి రాగానే బొకే ఇచ్చారండి. నేను ఫస్ట్ టైం అనమాట మైక్ తీసుకొని మాట్లాడడము. వెనకిల మా బావగారు ఉన్నారు, ఇంకా నాకు చాలా భయం వేసిందండి. సరే ధైర్యం తెచ్చేసుకొని ఒక 4 మాటలు మాట్లాడాను. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత మామూలుగా ఉదయము మా వెంట రమ్మంటే అత్తయ్య రాలేదండి, రష్ ఎక్కువగా ఉంటారు, నేను గుడికి రాను అనిందనమాట. ఇంకా సాయంత్రం కంపల్సరీగా మా మరిది గారు తీసుకొని వెళ్తారండి. పలుకూరు నుంచి వచ్చి ఇంకా అత్తయ్యని గుడికి తీసుకొని వెళ్తూ ఉన్నారు. అయితే నేను అంటూ ఉన్నాను, అత్తయ్య ఇక్కడ బొమ్మల సత్రంలో బాబా గుడి అండి, ఒకసారి నేను చూపించాను. అసలు షిరిడీలో బాబా గారు ఎలా ఉన్నారో అలాగనే ఉన్నారండి, అంతా బాగుందన్నమాట. ఒకసారి చూడండి మీరు కూడా బొమ్మల సత్రంలో ఉన్న సాయిబాబా గుడి. ఇంకా ఆ తర్వాత మా మరిది గారికి గిఫ్ట్ ఇచ్చారండి పలుకూరు సార్ వాళ్ళు అనమాట, శివరామరెడ్డి సార్ వాళ్ళు అందరు కలిసికట్టుగా. సరే ఏందబ్బా అని చూద్దామని చూస్తే మంచి గిఫ్ట్ ఇచ్చారండి. ఆడవాళ్ళకి ఎంత సామాను ఉన్నా కూడా ఏదో ఒక గిఫ్ట్ ఇట్లాగా సామాన్ల రూపంలో ఇస్తే ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతారండి, ఎందుకంటే అది ఖచ్చితంగా యూస్ చేసుకుంటాం కదా. సో హాట్ బాక్స్ ఇచ్చారనమాట. పోయినసారి కూడా మాకు వెళ్ళినప్పుడు శారీ పెట్టారండి, సో హ్యాపీ అనిపించింది. అది చిన్న గిఫ్టా పెద్ద గిఫ్టా కాదండి, ఏదైనా గిఫ్ట్ గిఫ్టే, చిన్నదైనా కూడా మనం హ్యాపీగా ఫీల్ అవ్వాలి. చూసారు కదండి ఇవాల్టి వీడియో. ఇన్నర్ వీల్ క్లబ్లో సభ్యత్వం తీసుకున్నాను, మంచా చెడా అనేది తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే మీరందరూ కూడా గురు పౌర్ణమి ఎలా జరుపుకున్నారు, ఏ గుడికి వెళ్ళారు అనేది కామెంట్ చేయండి. వాళ్ళ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye అండి. అందరికీ గురు పౌర్ణమి శుభాకాంక్షలు అండి. Have a nice day.